నమస్తే, welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే కనిగిరి బొగ్గుల గొంది కాలనీలో నివాసం గల గురవయ్య కుటుంబ పోషణలో కష్టపడుతున్నట్లుగా తెలిసిన తర్వాత సమీపంలోని వ్యక్తులు మానవతా కమిటీకి సమాచారం అందించారు. మానవతా సంస్థ చేర్పుతో సాయంత్రం బియ్యం, ఇతర నిత్యావసర వస్తువులని మరియు కొంత నగదు ఆ కుటుంబానికి కమిటీ సభ్యులు అందజేశారు. ఈ సహాయం కుటుంబానికి తక్షణ ఉపశమనం కలిగించడంతో స్థానికులు మానవతా కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తీసేశారు. ఆయన కుటుంబం జరగడం కూడా కష్టమైన పరిస్థితుల్లో ఆయన మన మానవతావాదికి మనకు తెలియజేసినందువల్ల మానవతావాది ఆర్థిక సహాయంతో తినుబండారాలు నేను కూడా ఒక కొద్దిగా ఆర్థిక సహాయం చేశాను. తినుబండారాలు కొద్ది రోజులు పడక ఆయనకు ఉపయోగపడటానికి కోసం ఏర్పాటు చేశాం. కాబట్టి ఆయన మానవతా ధర్మంగా వారి యొక్క పరిస్థితిని బట్టి ఆర్థిక పరిస్థితి సరిగా లేదు కాబట్టి కొద్దికైనా ఉపయోగపడుతున్న ఆలోచనతో ఈ కార్యక్రమం. వికలాంగుడు నడవలేడు పూర్తిగా.
సో ఇబ్బందిగా ఉంది.
మరి ఇంత వికలాంగుడు అయినప్పటికీ కూడా మరి ఏ పని చేయలేరు కాబట్టి, భోజనానికి జరగని పరిస్థితులు ఉన్నారు కాబట్టి, వికలాంగుడు కాబట్టి ఆయనకి ఏది ఆధారం లేని
ఓకే.
పెన్షన్ కూడా పెట్టించే ఏర్పాటు.
ఉద్దేశంతో అందరూ కూడా.